శంకరాచార్య వారు చెప్పారు, త్రి జగతి సజ్జన సంగతి రేఖ భవతి భవార్జున తరుణే నౌక. జీవితంలోంచి తరించాలి అంటే అంతకు మించింది లేదు. అందుకే చూడండి, మీరందరూ భీమవరం రావడం కానీ మీ పనులన్నీ చేసుకుంటున్నారు. 27 రోజులు అన్ని పనులు చేసుకుంటూ, కుటుంబ బాధ్యతలు నిర్వర్తించుకుంటూ, సంసారం చేసుకుంటూ, సంసార సుఖాలు అనుభవిస్తూ ఒక 3 రోజులు మటుకు ఈ సజ్జన సాంగత్యం కోసం భీమవరం వస్తున్నారు. ఒక 2-3 గంటలు ఉదయం జూమ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. Patriji గారు ఏదైతే చెప్పారో మనకి సంసారంలోనే నిర్వాణం అన్న మాటల్ని పూర్తిగా ఆచరిస్తూ, ఎందుకంటే సృష్టిలో సంసారం అనేది ఉంటుంది, ఉండకుండా ఉండదు. సంసారమే లేకపోతే సృష్టి జరగదు. నిర్వాణం ఎంత ముఖ్యమో సంసారం అంత ముఖ్యమే. సంసారంలోంచే నిర్వాణం, ప్రతి ఒక్కరు గుర్తెట్టుకోండి. కొంతమంది ఓవర్ యాక్షన్ చేస్తారు, అన్నీ వదిలేసి. ఇక్కడ అన్నీ వదలమనలే, ఆ పిల్లల్ని సంసారాన్ని అన్నీ వదిలేసి నేను నిర్వాణం కోసం ప్రయత్నిస్తున్నాను అంటారు. అలా ఎవరూ చెప్పరు, Patriji గారు అస్సలు చెప్పలేదు. మమకారం వదలమన్నారు. ఆచార్య నాగార్జున చెప్పినటువంటి సందేశాన్ని Patriji గారు మనకు పదే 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 చెప్తూ ఉంటారు. అంచేత ఆ పని మనమంతా చేస్తున్నాం. ఓ పక్క సంసారం చూసుకుంటూ, సంసార బాధ్యతలు నిర్వహిస్తూ, భర్త సంపాదించుకుంటున్నాడు, భార్య ఇంటి పనులు చేసుకుంటుంది, కొద్ది సమయాన్ని నిర్వాణం కోసం కేటాయించుకుంటున్నాడు. అంటే నిర్వాణం ఎప్పుడు వస్తుంది? తన స్వరూపాన్ని తాను తెలుసుకున్నప్పుడు. దుఃఖంలోంచి శాశ్వతంగా బయటపడే స్థితే నిర్వాణం, దాన్నే మోక్షం అన్నారు. Patriji ఎన్నో పేర్లు చెప్పారు. నిశ్రేయస్సు, అపవర్గం, లిబరేషన్, ఇలా enlightenment, చాలా మాటలు చెప్పారు Patriji గారు. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే సజ్జనుల సాంగత్యంలో జరుగుతుంది.